కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ రోజు ఆయన నివాసంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్యే రామిరెడ్డి ఫైర్ అయ్యారు. బాహుమతి శపించి మాట్లాడుతున్నావా అంటూ రాసించిన స్క్రిప్ట్లు చదువుతున్నావా, రైటర్ని మార్చుకో అని హితవు పలికారు.
ఎంపీకి ఇచ్చినప్పుడు ఆయన పోటీ చేయాలి ధైర్యంగా, బ్రహ్మాండంగా గెలుస్తాడు, బ్రహ్మాండంగా ఇది ఉంది. వైఎస్ఆర్సీపీగా ఉన్నప్పుడు గౌరవం ఉంది, ఆయనకి సముచిత స్థానం ఇచ్చాడు, రాజ్యసభ ఇచ్చాడు, టీటీడీ బోర్డు మెంబర్కి ఇచ్చాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కలిసి భోజనం చేసే ఒకటి ఒక నలుగురుగా ఒకటిగా ఆ విధంగా గౌరవం ఇచ్చాడు. కానీ ఈడకొచ్చి ఆయన ఏం చేస్తాడు, ఒక మైనార్టీస్కి టికెట్ ఇవ్వకూడదు, ఒక బీసీకి టికెట్ ఇవ్వకూడదు, ఆయన స్వార్థం కోసం కావాలని బలి చేయాలి, కావాలి టికెట్ ఇవ్వకూడదు. ఈ విధంగా ఆయన కొని తెచ్చుకొని ఒక మైనార్టీస్కి టికెట్ ఇస్తే పోటీ చేయను, ఒక బీసీకి టికెట్ ఇస్తే పోటీ చేయను అని చెప్పి పారిపోయి ఈరోజు ఆయన తెలుగుదేశంలో పోటీ చేయటం నిజంగా చాలా దురదృష్టం. మేమంతా కూడా ఆయన ఏదో చాలా గొప్ప వ్యక్తి, చాలా మంచి పనులు చేస్తాడని ఒక భావనగాను తర్వాత కూడా మాకు తెలిసింది ఆ సిఎస్ఆర్ ఫండ్స్ వాటి ఈ వాటర్ ప్లాంట్స్ ఇచ్చాడు, అంతే తప్ప ఆయన సొంత డబ్బుగా ఏం కాదు. ఆయన టూ పర్సెంట్ వచ్చిన ప్రాఫిట్లో కార్పొరేట్ కంపెనీస్లో వచ్చిన ప్రాఫిట్స్ టూ పర్సెంట్ కట్టాలి గవర్నమెంట్కి, ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాలన్నీ డెవలప్ చేయాలి ఆ డబ్బుతోటి. కానీ ఆయన ఆ టూ పర్సెంట్లోనే అది కూడా పాయింట్ వన్ పర్సెంట్ అయితే ఇవన్నీ అయిపోతాయి. ఒక ఐదేసి ఆయన ఇచ్చేది ఆయన సొంతం కదా, ఆ వాటర్ ప్లాంట్స్ కూడా ఆ నేమ్స్ కూడా తీసాక. ఎందుకంటే ఆడ షెడ్ కావచ్చు, ఆడ బోర్ కావచ్చు, దానికి కరెంట్ కావచ్చు, అవన్నీ కట్టేది మరి మా ఊరే. ఆయన ఇచ్చేది ఓన్లీ మోటార్, దానికి మొత్తం ఆయన బొమ్మేసుకున్నారు. సో అంతేగాని ఈరోజు తెలుగుదేశం పోయాడు కాబట్టి అవన్నీ ప్రభుత్వాన్ని కాబట్టి మా ప్రభుత్వం ఇచ్చాం కాబట్టి తప్పకుండా వాటి పేరు కూడా మారుస్తాం తొందరగా మేము, దాంట్లో డౌట్ ఏం లేదు. అటువంటి బీసీకి ఇస్తే టికెట్ చేయను అనే వ్యక్తి, మైనార్టీస్కి టికెట్ ఇస్తే చేయను అనే వ్యక్తి, వాళ్ళంతా కూడా ఆలోచించండి, బీసీ కూడా ఆలోచించండి, మైనార్టీస్ ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు ఒక్క మైనార్టీ కన్నా మన జిల్లాలో టికెట్ ఇచ్చాడా, ఒక బీసీ కన్నా ఇచ్చాడా? ఇది గుర్తుపెట్టుకోవాలి బీసీలు. అటువంటి వ్యక్తులకి మీరు కూడా ఆలోచించి ఓటు వెయ్యాలా వద్దా అనేది తప్పకుండా ఆలోచించాలి. కాబట్టి ఈ విధంగా వారు తప్పు చేస్తా ఈరోజు లేనిపోనివని కూడా చదవటం, స్క్రిప్ట్ చదవటం అయితే ఒక్క సెంట్ అయినా సరే నేను భూమి కానీ కబ్జా చేస్తున్నా, ఆక్యుపై చేస్తున్నా నీవు నిరూపిస్తే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చాడు, నేను మానుకుంటా. ఛాలెంజ్ ఛాలెంజ్ రమ్మని చెప్పండి, ఎవడైనా రమ్మని చెప్పండి, చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదా ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఆక్యుపై చేసినా కబ్జా చేసినా నేను నేను పోటీ నుంచి విరమించుకుంటాను. ఇది నా సవాల్. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అదే మైనింగ్ డిపార్ట్మెంట్లో పర్మిషన్ తీసుకొని ఆయన గ్రావెల్ తోలుకుంటా ఉంటే దానికి గ్రావెల్ మాఫియా ఎమ్మెల్యే ఆ బుక్ ఆ వీడియోస్ కూడా పెట్టాం, పేపర్ కూడా వచ్చినాయి. అంటే అభివృద్ధి, గవర్నమెంట్ అభివృద్ధి జరుగుతున్నా అది నాణ్యతనే. ఏదో కా పోర్టుకి సంబంధించి గ్రావెలు అది ఆతగతుడు అనాథగతుడు ఆయన దిగారు. ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థికి తెలియదు, మాకైతే తెలియదు, మేము మనం పట్టించుకునేది కాదు. కాబట్టి మేము కోరుకునేది ఏంది, కావలి ఫిషింగ్ హార్బర్ తొందరగా కంప్లీట్ కావాలి, నా ఎయిమ్. అప్పుడు మా మత్స్యకారుకి మంచి జరుగుద్ది. ఈరోజు దానికి గ్రావెలు ఎక్కడి నుంచి తెచ్చావు, నువ్వు పర్మిషన్ తీసుకున్నావా అని నేను అడగాల్సిన అవసరం లేదు. నాకు పని కావాలా. ఆయన దొంగతనం చేసి ఉంటే చేసి ఉండొచ్చు, లేదా పర్మిషన్ తీసుకుని తీసుకొని ఉండొచ్చు. దాన్ని కూడా ఎత్తి ఎమ్మెల్యే గ్రావెల్ మాఫియా ఆయన ఎత్తింది కూడా మనకి వేస్తారు. లేదా ఇంకేదైనా కాంట్రాక్టు, ఇప్పుడు దుత్తూరు నుంచి కావలికి రోడ్డు జరుగుతుంది, మొత్తం గ్రావెల్ దోకుంటూ ఉన్నారు. అది ఎక్కడి నుంచి వస్తుంది? అటు ఉదయగిరి నుంచి వస్తుంది. కావలి కూడా పర్మిషన్స్ పెట్టుకున్నారు, పర్మిషన్ పెట్టుకుని చెరువు ఎత్తుకుంటూ ఉంటారు, లేదా ఇంకేదైనా భూములు కొనుక్కొని వాళ్ళు ఎత్తుకుంటూ ఉంటారు. దానికి రోడ్డు వైండింగ్ అంతా అవుతూ ఉంది. బ్రహ్మాండంగా వర్క్ ఆల్మోస్ట్ ఫినిషింగ్ కావలికి వచ్చేసింది. కావలి మనం విశ్వోదయ కాడికి వచ్చేసింది. దానికి కావాలి కావాలి వాళ్ళు ఎత్తుకుంటారు, పర్మిషన్ తీసుకుంటారు. అవి ఎత్తేసి అది నా నెత్తినే. అంటే అలవాటు ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఎమ్మెల్యే మీద లేనిపోయిన అభాండాలు వేస్తే దాన్ని ఆయనే కడుక్కోవాలి అన్న రీతిలో ఆయన చంద్రబాబు నాయుడు గారు పక్కన రాసి ఇచ్చిన స్క్రిప్ట్ని చాలా చక్కగా చదవటం నిజంగా చాలా ఆనందంగా కూడా ఉంది నాకు. ఎందుకంటే ఆయన వేసినా కూడా మా ప్రజలు నమ్మరు కాబట్టి అది అర్థమవుతుంది. మొన్న ఈ మధ్య మన అభ్యర్థిగా వేమిరెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి వైఎస్ఆర్సీపీ నుంచి పారిపోవటం, మనకి విజయసాయిరెడ్డి గారు రావటం, ఈరోజు మనకి విజయసాయిరెడ్డి గారు ఫస్ట్ కావాలి అడుగు పెట్టడం, ప్రెస్ మీట్లో నెల్లూరులో ఫస్ట్ ఆయన ప్రాజెక్టు ఎయిర్పోర్టు తప్పకుండా కంప్లీట్ చేస్తాం. ఈరోజు దాన్ని మరి కాపీ కొట్టి మేము ఎయిర్పోర్ట్ కడతాం. ఏ ఏ ఇంతకుముందు ఫౌండేషన్ స్టోన్ వేసారు, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నువ్వేం పీకేవన్నాడు. ఆ రోజు పీకైంది, ఈ రోజు ఏం పీకుతావు? చూపించేది లేదు. ఇక మీకు అవకాశమే జగన్మోహన్ రెడ్డి ఇవ్వరు. ఎందుకంటే ఆల్రెడీ ఒక పక్క సంక్షేమం, పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేశాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. పైగానంట, పైగాని తీసినట్టుకంట ఆయన ఏదో దాని మీద ఎంక్వైరీ చేపిస్తారంట, శిక్ష చేస్తారు. పైగానంటే వేసారు. నేను చే పైగాను ఇప్పుడు మనకి అమృత పథకం ద్వారా వంద కోట్లు ఇచ్చారు. దానికి ఎవరబ్బా పైగానికి, ఆ పైగాని కట్టేటప్పుడు ఎమ్మెల్యే ఎవరు? నేను. నాకు తగిన సముచిత స్థానం ఏమైనా ఇచ్చాగా? ఇవ్వలేదు. నా పేరు అనేసిగా వేయలేదు. ఎమ్మెల్యే పేరు వేయకుండా వారు ఏ విధంగా అది చేస్తారు? అయినా కూడా అదెవడో అదేదో గుద్ది పడిపోతే అది ఎత్తి మా నెత్తినేస్తారు.
దాని మీద ఎంక్వైరీ చేస్తారు, వేసుకోండి, ఎంక్వైరీ ఉంటే వేసుకోండి, ఇంకేమైనా వేసుకోండి, ఎవడు భయపడతాడు? ఈరోజు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారి విగ్రహం ముసునూరు గుడికి అడ్డంగా పెడతా ఉన్నారు. మేము అప్పటికి అడిగాము, మా జగదీశ్వర రెడ్డి ఆ గ్రామ ప్రజలంతా కూడా అడిగారు. గ్రామ ప్రజలంతా ఉండి విగ్రహాన్ని గుడి ఎదురుగా పెట్టద్దు, ఆడ ఉత్సవాలు జరుగుతుంటాయి, మీటింగులు జరుగుతుంటాయి, కాబట్టి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది, దాన్ని పక్కనే పెట్టుకోండి అని బతిగాన కూడా కావాలని వారు ఆడపెట్టి అధికారం ఉంది కదా అని దుర్వినియోగం చేసి ఆ గుడి స్థలాన్ని ఆక్యుపై చేసి ఆడ వారు ఆ విగ్రహం పెట్టడం జరిగింది. ఆ తర్వాత వారు అధికారం పోగానే, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగానే గ్రామ ప్రజలంతా వచ్చి ఆ గుడి స్థలాన్ని మేము పరిరక్షించండి, దాన్ని మేమే తీసి పక్కన నీట్గా పెడతామంటే దానికి ఎన్టీఆర్ విగ్రహం పక్కన పెట్టుకుంటామంటే పెట్టుకోమని అప్పుడు చెప్పడం జరిగింది. గ్రామ ప్రజలంతా కూడా దాన్ని గౌరవంగా ఆ విగ్రహాన్ని, ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని గౌరవంగా తీసి రాజశేఖర రెడ్డి గారి పక్కన పెడదామని తీసి పెడితే వారు ఆ విగ్రహాన్ని మాది మేము ఇవ్వమని చెప్పి తీసుకొని పోతే ఆ విగ్రహాన్ని నేను కొనిచ్చి ఆ విగ్రహాన్ని కొనిచ్చి మరి ఆడ ఎన్టీఆర్ విగ్రహాన్ని రాజశేఖర రెడ్డి గారి పక్కనే సముచిత గౌరవం ఇచ్చి పెట్టించి ఆయన కుమారుడైన బాలకృష్ణ గారితో నేను మాట్లాడి ఎప్పటికప్పుడు ఫొటోస్ పంపించి ఆయనకి చూపించి ఈ విధంగా మీ నాన్నగారి విగ్రహాన్ని ఈ విధంగా ప్రతిష్ఠిస్తున్నాము, పక్క పక్కనే నీట్గా పెట్టిస్తున్నాము, గ్రామస్తులందరూ కూడా ఆ గుడి స్థలాన్ని ఆకుపించడం కరెక్ట్ కాదని చెప్పారు. కాబట్టి ఆయన గౌరవం ఉండే విధంగా ప్రతిష్ఠిస్తున్నామని చెప్పి ఆడ పెట్టించాం. అది తప్ప అని నేను అడుగుతాను. చంద్రబాబు నాయుడు గారు ఉపయోగించి దాన్ని చేయనీయకుండా చేసావు ఆ టెండర్. ఈరోజు మేము చేసాం కదా ఇమ్మీడియట్గా తాగపాలెం నుంచి ఆమదావతి నుంచి ఏనుగుబాబు కంప్లీట్ చేసాం, జోగతి నుంచి రామాయపట్నానికి కంప్లీట్ చేసాం. ఈ రోడ్డు కూడా మీ కాంట్రాక్టర్ కాకపోతే మేము చేయించేవాళ్ళం కదా. ఈరోజు నువ్వు మత్స్యకారుని మోసం చేయాలని ఈరోజు మీ కాంట్రాక్టర్ చేత చేయించి ఈరోజు ఆ రోడ్డు ఆపించి ఈరోజు మరి మాట్లాడుతూ ఉంటాం, కరెక్ట్ కాదు. నీకు నీ జన్మలో నువ్వు ఇంకా ముఖ్యమంత్రి అయ్యే సూచనలు లేవు. మీ కావలి నియోజకవర్గంలో మీ తెలుగుదేశం పార్టీ నామరూప కాకుండా వెళ్ళిపోద్ది. ఎందుకంటే దానికి ఉదాహరణ నిన్నే నువ్వు చూసావు. మీటింగ్ పెడితే ఒకటిన్నర గంట జనాగాక అక్కడ ఎలిఫాడ్ కాడ నువ్వు వెయిట్ చేసి జనా కాకపోతే ఎట్టా అని చెప్పి మాట్లాడి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఐదు వందల మంది ఉన్నారు ఏంది మీటింగు అని ఆయన కామెంట్ చేసి లాస్ట్కి అప్పటికప్పుడు జనాన్ని పోగేసి ఒక రెండు వేల మందితో మీటింగ్ పెట్టామంటే రేపు చూడండి ఆరో తారీఖు జన ప్రభంజనం, ఆరో తారీఖు కావలి సిద్ధం, మేమంతా కూడా సిద్ధం అనేది ఆరో తారీఖు కావలి జరగబోతోంది. జన ప్రభంజనం ఏ విధంగా ఉండబోతుందో చూడండి, ప్రజాభిమానం ఏ విధంగా ఉండబోతుందో చూడండి. అభిమానం ఉండాలి ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే చిట్ట చివరి వరకు కూడా కదలకుండా ఏ విధంగా ఆయన మీటింగ్ ఏం చెప్తాడా అని వింటూ ఉంటారు జనాలు. నీ మీటింగ్కి నువ్వు డబ్బులు ఇస్తే వచ్చి రెండు వేల మందిని పెట్టుకొని నువ్వు మాట్లాడుతుంటే ముందు రెండు వరుసలు మనుషులు ఉన్నారంటే నీ మీద అభిమానం ఏ విధంగా ఉందో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఇప్పటికన్నా నువ్వు సొంతంగా స్క్రిప్ట్ చదవకుండా నువ్వు మీ లోకేష్ కాక ఇప్పుడు నువ్వు లోకేష్ని చూసి కాపీ కొడుతున్నట్టున్నావు. నువ్వు లోకేష్ని చూసి కాపీ కొడుతున్నావు చంద్రబాబు నాయుడు గారు. అట్టా మానుకోండి. మీరు గతంలో బాగా మాట్లాడేవారు, మరి ఆ స్టేజ్కి రావాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను. అట్లీస్ట్ నీకు నేను కోరుకునేది ఒకటే, ఈ జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆ భగవంతుని నేను మనసారా కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి అట్లీస్ట్ ప్రతిపక్ష హోదా అన్న కల్పించాలని ఆ భగవంతుని వేడుకుంటూ, కావలిలో తెలుగుదేశం అభ్యర్థికి అట్లీస్ట్ డిపాజిట్ అన్న వస్తే సంతోషపడతా అని కోరుకుంటూ.